జిల్లా దాచేపల్లి మండలం చిట్టి గామాలపాడు, ప్రస్తుతం గామాలపాడుగా పిలువబడుతున్నటువంటి గ్రామంలో పదకొండవ శతాబ్దంలో నాయకురాలు నాగమ్మ చెన్నమల్లికేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేయటం జరిగింది. ఆ తదుపరి శిథిలావస్థలో చేరినటువంటి దేవాలయాన్ని ఇటీవలనే జీర్ణోద్ధరణ చేయటం జరిగింది. ఈ ప్రాంతానికి మొత్తంగా పల్నాడు నాయకురాలు నాగమ్మ పల్నాటి నాయకురాలు నాగమ్మ పేరు పెడతాం జరిగింది. ఈ ప్రాంగణాన్ని ఓ శివక్షేత్రంగా తయారు చేయాలా, అదేవిధంగా పల్నాడుకు సంబంధించిన ప్రాచుర్యాన్ని, పల్నాడుకు సంబంధించిన ప్రాముఖ్యతను సభ్య సమాజానికి నలుమూలలు తెలియజేయాలన్న కాల సంకల్పంతోనే కొన్ని సంవత్సరాల నుండి కూడా ఈ సంకల్పంతో అనేక మంది కూడా పనిచేయటం జరుగుతుంది. ఇప్పుడు ఒక కార్యరూపం దాల్చుతుంది, ఇప్పుడు మొదలవుతుంది మొత్తం కూడా. అందులో భాగంగానే ఈ సమావేశంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ శివక్షేత్రంలో ప్రధానంగా దాదాపుగా పదకొండు కోట్లతోని రాజరాజేశ్వరి స్వామి సమేత రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. మూడున్నర ఎకరాలకు సంబంధించి నిర్మాణం చేయాలని కూడా ఆ నిర్మాణ సంబంధించిన కమిటీలు కూడా నిర్మాణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గోశాల ఒకటి, అదేవిధంగా వేద పాఠశాల, దానితో పాటు కూడా ప్రధానంగా పల్నాడు చరిత్రకు సంబంధించినట్టు దాన్ని పరిరక్షించుకోవాలన్న ఆలోచనతోని పల్నాడు చరిత్రని పరిరక్షించడంతో పాటు పల్నాడు చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఒక దృశ్యశ్రావణం ద్వారా కానీ అన్ని విధాలు కూడా చేయాలన్న ఆలోచనతోని పల్నాడుకు సంబంధించినటువంటి చరిత్ర సంస్థ మ్యూజియంను కూడా దాదాపుగా అరెకరం కానీ ఎకరం సంబంధించిన మ్యూజియం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పల్నాడుకి ఒక ప్రాధాన్యత ఉంది, పల్నాడుకు సంబంధించినటువంటి ప్రాచుర్యం ఉంది, పల్నాడులో ఒక సంస్కృతి ఉంది, పల్నాడులో కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయాలని ఆ ప్రాధాన్యతకు సంబంధించినటువంటి పరిరక్షించుకోవాలా, ఈ చరిత్రను పరిరక్షించుకోవాలని ఒక ఆలోచన. ఎందుకంటే పల్నాడు అంటేనే మినీ భారతానికి సంబంధించిన ఘట్టాలు పల్నాడు చరిత్రకు ఉండే ఆ చరిత్ర ఘట్టాలని మొత్తం కూడా మనం దృశ్యరూపంగా చేయాలంటే ఒక ఆలోచన, ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మీకు తెలియదు కాదు, ఈ ప్రాంతాన్ని ఉంటే అన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నటువంటి మనకి గుహలకు సంబంధించి కానివ్వండి, విశ్వామిత్రుడు యజ్ఞం చేసినటువంటి సత్రశాలకు సంబంధించి కానివ్వండి, బుద్ధుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళకు సంబంధించి కానివ్వండి, బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చిహ్నాలు కానివ్వండి, అనేక విధంగా ఉండే టెంపుల్ సంబంధించి, గుళ్ళకు సంబంధించి కానీ ఆ రోజున నలగామరాజు, మలిదేవరాజు అనుగ్రహానికి సంబంధించినటువంటి వారు చేసినటువంటి కార్యక్రమాలు, వారు కట్టిన గుళ్ళకు సంబంధించి, బ్రహ్మనాయుడు సంబంధించి కానివ్వండి, నాయకురాలకు సంబంధించిన ఆనవాళ్ళు అనేకం ఉన్నాయి. కాబట్టి ఇవి మొత్తంగా తీసుకొని కూడా ఈ ప్రాంతాన్ని ఒక టూరిజంగా డెవలప్ చేయాలి. అంటే చరిత్ర పరిరక్షణతో పాటు కూడా ఆ చరిత్ర ద్వారా పర్యటించే క్రమంలో టూరిజం కనుక మనం మనం డెవలప్ చేయగలిగితే ఈ ప్రాంత ప్రజానీకానికి సంబంధించి కూడా ఉపాధి కల్పించే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఒక టూరిజంగా డెవలప్ చేయాలనే ఒక ఆలోచన కూడా చేయటం జరుగుతుంది. నా ఉద్దేశం ఒకటే, ఈ కమిటీ యొక్క ఉద్దేశం కానీ పెద్దల యొక్క ఉద్దేశం కానివ్వండి, తప్పనిసరి కూడా పల్నాడు ప్రాంతంలో పల్నాడు జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా సహకరించాలా. పల్నాడు జిల్లా ప్రజలతో పాటు కూడా అనేక మంది సంబంధించి భక్తులకు సంబంధించి ఎక్కడున్నప్పుడు కూడా భక్తులందరూ కూడా సహకరిస్తారన్నటువంటి సహకరించమని కూడా అందరికీ మనవి చేస్తున్నాను. ప్రధానంగా పల్నాడు జిల్లా కాకుండా కూడా ఇక ప్రధానంగా గురజాల మాచర్లకు సంబంధించినటువంటి ప్రజలు, ఇది చరిత్ర మంది మనం పరిరక్షించుకోవాలా. అదేవిధంగా ఒక శివక్షేత్రంగా తీర్చిదిద్దాల, శైవక్షేత్రంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కమ్మంటున్నారు. ఇక్కడ డబ్బుకు ప్రధానం కాదు, ఎంత ఇచ్చామని ప్రధానం కాదు. ఇది మేము కట్టా ఈ శివక్షేత్రం పల్నాడు ప్రాంతానికి సంబంధించిన శివక్షేత్రం. ఈ శివక్షేత్రం మా హయాంలో జరిగింది. ఈ శివక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మంచి శివక్షేత్రంగా ఉంటుంది, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటుంది, ఒక సామాజికంగా దృక్పథంతో ఆలోచించి అనాథాశ్రమం వృద్ధాశ్రమం సంబంధించి కూడా పెట్టే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి అందరూ కూడా సహకరించమని కూడా పల్నాడు ప్రజలకు కూడా మనవి చేస్తున్నాం. ఇది ఎందుకంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఇక్కడ కులాలు లేవు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలను ఇంకోటే కాదు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ శివక్షేత్రం నిర్మాణం జరుగుతుంది. శివక్షేత్రం వర్ధిల్లాలని కోరుతూ అందరూ సహకరించమని కూడా ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాం.